నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood Box Office.
సూపర్గా ఉందమ్మా. మా బుజ్జమ్మ చేసిన వంట కదా, అద్భుతంగా ఉంటుంది.
చాలే తాతయ్య, నీ కూతుర్ని పొగుడుకోవాలి.
నీ కుళ్ళు.
అంజు, ఎన్ని చెప్పినా మిస్ అమ్మ అచ్చం అమ్మలాగే లంచ్ ప్యాక్ చేస్తుంది కదా.
అవును, మనకేమి ఇష్టము ఎలా ఇష్టము అన్నీ తెలుసు కదా మిస్ అమ్మకి.
తినేటప్పుడు మాట్లాడొద్దని డాడ్ చెప్పారు కదా, మాట్లాడితే డాడ్ కి కంప్లైంట్ చేస్తా.
అమ్మో అమ్మా, నాకు చాలు తల్లి.
సరే తాతయ్య,
మీరు తినండి.
నా వాళ్ళకేమవుతుంది? ఎందుకు ఎందుకు నా మనసు శంకిస్తోంది? ఎవరికి ఏమవుతుందో తెలియట్లేదు, కానీ ఈ బాధని నేను మోయలేకపోతున్నాను స్వామి. ఎవరికేం కాకుండా చూడు, ఎవరికేం కాకుండా చూడు.
పిల్లలు,
మిస్సమ్మ, ఏమైంది?
ఏం చేస్తున్నావు? ఏమైంది? ఏమైంది మిస్సమ్మ?
ఏమైంది మిస్సమ్మ?
పిల్లలు,
మీరు ఎవరు ఫుడ్ తినలేదు కదా? కొంచెం కూడా తినలేదు కదా?
లేదు.
ఏమైంది మిస్సమ్మ? ఎందుకు ఫుడ్ అంతా అలా కింద పడేశావు?
ఫుడ్ పాడైపోయింది, తినకూడదు. నేను మీకు వేరే ఫుడ్ తెప్పిస్తా.
అయ్యో అయ్యయ్యో, మరి తాతయ్య తినేశారు, ఏమి కాదు కదా?
నాన్న తిన్నారా?
తిని ఇప్పుడు చేతులు కడుక్కోవడానికి వెళ్ళారు.
నానా,
మిస్సమ్మ, మిస్సమ్మ,
నానా, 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 తాతయ్య, నానా లేవండి, నానా, నానా లేవండి,
తాతయ్య,
తాతయ్య, నానా, నానా, నానా లేవండి, నానా, తాతయ్య లేవండి, తాతయ్య,
లోపలికి వెళ్తే వాడు నన్ను చంపేస్తాడు, లేదా అమర్ ముందు నా నిజ స్వరూపం బయటపడిపోతుంది. ఆ తర్వాత అమర్ నా మొహం కూడా చూడు. అప్పుడు ఇక బ్రతుకున్న వేస్ట్. ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి?
దిగండి మేడం.
రా మనోహరి.
అమర్, నిన్న ఫంక్షన్ లో అతను చేసిన విధ్వంసం ఇంకా నా కళ్ళ ముందు కదులుతుంది. అతన్ని మళ్ళీ చూడాలంటే నాకు భయంగా ఉంది అమర్.
ఏం కాదు మనోహరి, నేనున్నాను, చుట్టూ పోలీసులు ఉన్నారు. అతను ఎవ్వరిని ఏమీ చేయలేడు. అతనెవరో నీకు తెలుసా మనోహరి?
లేదమర్, లేదు.
మరెందుకు కలవడానికి వెళ్తున్నావు అని చెప్పినప్పటి నుంచి టెన్షన్ పడుతున్నావు?
టెన్షన్ లేదమర్, అదే చెప్పాను కదా, భయం అంతే.
ఏం కాదు, మీరు రండి మేడం. మా సారుండగా మీకేంటి భయం, రండి.
Please come sir, please busy.
అతను ఎక్కడున్నాడు?
లోపల ఉన్నాడు సార్. మీరు వచ్చారని సార్ చెప్తాను.
మా మేడంకి అతన్ని చూడాలంటే భయమా? అతను ఈవిడిని చూసేస్తాడన్న టెన్షనా? కాసేపట్లో తెలుస్తుంది.
సార్ రండి.
యా కమ్.
రండి సార్.
హలో. అవునా, ఎప్పుడు? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? వస్తున్నా సార్, అర్జెంట్గా వెళ్ళాలి. మీకు మళ్ళీ టచ్లోకి వస్తాను. రాథోడ్ పద.
సరే సార్. సార్ ఏమైంది సార్?
పిల్లలు తీసుకెళ్లిన లంచ్ తిన్నాక మిస్సమ్మ వాళ్ళ ఫాదర్కి ఫుడ్ పాయిజన్ అయిందంట. ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. ఫాస్ట్గా పద.
పిల్లలకేం కాలేదుగా సార్?
లేదు.
ఫుడ్ పిల్లలు తినలేదా? చచ్చా, ఈ ప్లాన్తో మిస్సమ్మని పర్మనెంట్ గా బయటికి పంపించేద్దాం అనుకుంటే ఇలా జరిగిందండి. పోనీలే, ఇక్కడ వాడి కంట పడకుండా ఆయన తప్పించుకున్నాను.
త్వరగా ఎక్కు మనోహరి.
అమర్.
తాతయ్య, నాన్న,
తాతయ్య లేవండి తాతయ్య.
నానా, నానా కళ్ళు తెరువు నానా, మీకేం కాదు నానా, హాస్పిటల్కి వచ్చేసాం నానా.
తాతయ్య లేవండి తాతయ్య, కళ్ళు తెరవండి తాతయ్య.
తాతయ్య, తాతయ్య కళ్ళు తెరువు తాతయ్య. నానా.
సిస్టర్ ఏమైంది?
Food poison case sir.
Okay, stomach cleaning process start చేద్దాం.
Okay sir.
పిల్లలు అండి, పిల్లలు మీరు ఇక్కడే కూర్చోండి.
బీపీ డౌన్ అవుతున్నట్టుంది, ఆక్సిజన్ సెట్ చేయండి.
డాక్టర్,
మీరు పేషెంట్కి ఏమవుతారు?
ఆయన కూతుర్ని డాక్టర్. మా నాన్న ఎలా ఉన్నారు?
ఫుడ్ను మొత్తం బయటకు తీసేసాం. లక్కీగా మీరు ఎర్లీగా తీసుకొచ్చారు కాబట్టి చాలా పెద్ద ప్రమాదం తప్పింది. కానీ ఆయనకి ముందేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా?
ఏమైంది డాక్టర్? లంగ్స్ ప్రాబ్లం ఉండేది, కానీ ఈ మధ్యనే ఆపరేషన్ జరిగింది. అప్పటి నుంచి ఏ ప్రాబ్లం లేదు. టాబ్లెట్స్ కూడా రెగ్యులర్ గా యూజ్ చేసేవారు.
సరే, ఒకసారి పాత హాస్పిటల్ ఫైల్స్ అండ్ స్కానింగ్ ఫైల్స్ అన్నీ తెప్పించండి.
అలాగే డాక్టర్.
ఈ టైంలో ఈ పోరు కాల్ చేస్తుందేంది? నేను అనుకున్నట్టు మనోహర్ గిట్ల ఏమైనా చేసిందా ఏంటి? హలో బాగి, చెప్పు.
పిన్ని ఎక్కడున్నారు?
మార్కెట్కి వెళ్ళి కాయగూరలు తీసుకొని వస్తున్నా. ఏమైంది అంత ఆగం ఆగం ఉన్నా? ఏడున్నావు?
హాస్పిటల్లో ఉన్నా పిన్ని.
హాస్పిటల్లోనా? ఈసారి మళ్ళీ ఎవరిని చేర్పించిండ్రు?
నాన్నని హాస్పిటల్లో చేర్పించాను పిన్ని.
మీ నాయన హాస్పిటల్లో ఉన్నాడా? గుండ్రాయి లెక్కున్నాడు. అంతలోనే ఏమైంది?
ఫుడ్ పాయిజన్ అయింది పిన్ని, ట్రీట్మెంట్ చేస్తున్నారు. నువ్వు త్వరగా నాన్న పాత హాస్పిటల్ రిపోర్ట్స్, మిలిటరీ హాస్పిటల్లో ఇచ్చిన టాబ్లెట్స్, స్కానింగ్ కాపీలు అన్నీ తీసుకొని త్వరగా స్వరాంజలి హాస్పిటల్ కి రా.
ఇదిగో ఇప్పుడే వస్తా. మీ నాయన పరిస్థితి ఎట్లుంది? గట్టును పడతాడా లేక?
పిన్ని, నాన్నకి ఏం కాదు, మీరు త్వరగా రిపోర్ట్స్ తీసుకొని హాస్పిటల్ కి రండి. ఎప్పుడేం మాట్లాడాలో కూడా తెలీదు.
పిల్లలు ఒక్కరు కూడా ఫుడ్ తినలేదా అమర్? అదే పిల్లలకైతే ఏం కాలేదు కదా?
మిస్సమ్మ వెళ్ళి పిల్లలు తినకుండా ఆపి పిల్లల్ని కాపాడింది.
మళ్ళీ తప్పించుకుంది.
ఫాస్ట్గా వెళ్ళి రాతోడు.
Okay sir.
పిల్లలకి ఏం కాలేదు కదా అమర్, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు?
మిస్సమ్మ పక్కనుండగా నా పిల్లలకేమీ కాదు, ఆ నమ్మకం నాకుంది. నా టెన్షన్ మిస్సమ్మ వాళ్ళ నాన్న గురించి, మిస్సమ్మ గురించి. మొన్న అమ్ముని కాపాడడానికి మిస్సమ్మ తన ప్రాణాల్ని కూడా లెక్క చేయలేదు. ఇవాళేమో ఆయనకిలా అయింది. వాళ్ళిద్దరూ ఏ సంబంధం లేకపోయినా నా పిల్లల్ని అడుగడుగునా కాపాడుతూనే ఉన్నారు. మిస్సమ్మకి నాన్నే ప్రాణం. అలాంటి ఆయన చావు బ్రతుకుల మధ్య ఉన్నారు. పాపం మిస్సమ్మ ఎంత బాధపడుతుందో ఏంటో.
పిల్లలకి ఏం కాలేదని సంతోషపడకుండా అది బాధపడుతుందని దానికంటే ఎక్కువ బాధపడుతున్నాడు.
అసలు ఈ ఫుడ్ పాయిజన్ ఎలా జరిగిందంట సార్? అంటే ఇలాంటిది మన ఇంట్లో ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు ఎలా జరిగింది అని డౌట్గా ఉంది సార్.
ఇంట్లో జరిగేవన్నీ చూస్తుంటే పొరపాటు ప్లానో తెలీదు, కానీ నా కుటుంబాన్ని ఇన్ని దెబ్బలు కొడుతున్న వాళ్ళని మాత్రం వదిలిపెట్టను రాతోడు. ఎందుకు చేస్తున్నారో, ఏం ఆశించి చేస్తున్నారో కానీ వాళ్ళని మాత్రం ఎప్పటికీ గెలవనివ్వను. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి దక్కనివ్వను.
అంటే ఫుడ్ పాయిజన్ అనేది కామన్ గా జరుగుతుంది కదా మరి, నాకెందుకో ఇది పొరపాటేమో అనిపిస్తుంది.
అది చెప్పాల్సింది మీరో నేనో కాదు మేడం, మిస్సమ్మ. మిస్సమ్మ చెబుతుంది అసలేం జరిగిందో, ఎలా జరిగిందో. మేడం గారి చావుకి, వార్డెన్ గారి ఈ పరిస్థితుల్లో ఉండటానికి, మన ఇంట్లో జరుగుతున్న ఈ ప్రమాదాలకి కారణమైన వాళ్ళని అస్సలు వదలకండి సార్. సార్, మీరు వాళ్ళని కనిపెట్టలేకపోతున్నారని తెగ సంబరపడి సంబరాలు చేసుకుంటూ ఉండొచ్చు. మీరు నిజం తెలుసుకున్న రోజు, మీరు వాళ్ళ కళ్ల ముందు నిలుచున్న రోజు వాళ్ళని మీరు ఏం చేస్తారో, ఎలా శిక్షిస్తారో వాళ్ళకి ఇంకా పూర్తిగా అర్థం కావడం లేదు సార్.
రాథోడ్, అమర్ ఉన్న టెన్షన్ సరిపోదన్నట్టు ఎందుకు సంబంధం లేని దాని గురించి మాట్లాడి అమర్ మూడు ఇంకా పాడు చేస్తున్నావు? మాట్లాడకుండా ముందుకు చూసి డ్రైవ్ చేయి.
పురిట్లోనే నా అక్కని దూరం చేశావు. నేను పుట్టగానే మా అమ్మని నాకు దూరం చేశావు. నాకంటూ మిగిలింది మా నాన్న ఒక్కడే స్వామి. ఇప్పుడు ఆయన్ని కూడా నాకు దూరం చేయకు ప్లీజ్. ఎంత కష్టం వచ్చినా మా నాన్న ఉన్నారనే ధైర్యంతోనే ముందడుగు వేసేదాన్ని. నా ధైర్యాన్ని నా నుంచి దూరం చేయకు స్వామి. మా నాన్న ఆరోగ్యంగా మళ్ళీ మా మధ్యకొస్తే చాలు. నేను మిమ్మల్ని ఇంకా ఏమీ కోరను.
మా తాతయ్యకి ఏమీ కాకుండా చూడు స్వామి. నువ్వు మంచి వాళ్ళకి ఎప్పుడూ తోడుగా ఉంటావని, వాళ్ళని కాపాడుతావని మా నాన్నమ్మ చెప్పింది.
మా తాతయ్య చాలా మంచివారు, మా తాతయ్యని కాపాడు.
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 నిమిషాలకు మీ Tollywood Box Office లో.